నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం గంటా రాజేశం ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ 2021వ సంవత్సరంలో తమ ఇంటి పక్కనే బర్ల ఫామ్ పెట్టి తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ 2021వ సంవత్సరం నుండి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ వస్తున్నామని, అయినా తమను పట్టించుకున్న వారు లేరని, ఇప్పటికైనా అధికారులు సమగ్ర విచారణ చేపట్టి డైరీ ఫామ్ని జనావాసాల నుండి తొలగించి తమకు తగు న్యాయం చేయాలని, లేని ఎడల కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగుదామని తెలిపారు.
నా పేరు గంట రాజేశం. మా సొంతం రామడుగు మండలం, రామడుగు మండల కేంద్రం, రామడుగు గ్రామం. మా తండ్రి పేరు శంకరయ్య. నేను మా ఇల్లు బర్రపరం పొంటే ఉన్నది. ఆ బర్రపరం పొంటి పెడితే నేను ఆ కంచగానే 1,00,000 రూపాయలు పెట్టి, 1,50,000 పెట్టి నేను కూడుకున్నా టిప్పర్తో, ఏది టిప్పర్ పెట్టి మొరం పోసి కూడుకున్నా, ఇంటికి తొవ్వ వేసుకున్నా, అటు వెళ్ళిపోయేది. ఆ తొవ్వను బంద్ చేయించిండు ఎక్స్ సర్పంచ్ భర్త. ఆయన బంద్ చేసి నన్ను 2001 నుంచి నన్ను ఇబ్బంది పెడుతుండు. ఏంటంటే నువ్వు 2021 నుంచి నన్ను ఇబ్బంది పెడుతుండు. ఏమంటే నా పట్ట అంటుండు. అది రామడుగు గ్రామ చుట్టూ ఆబాది, అది అందరూ కలుపుకున్నారు, అందరూ తొవ్వలు చేసుకుని ఇంటి కట్టుకున్నారు. నేను కూడా తొవ్వ చేసుకున్నా. తొవ్వ చేసుకుని దాన్ని కలుపుకొని నేను దాంట్లో కూరగాయలు పెట్టుకున్నా, అన్ని రకాల దాంట్లో చెట్లు పెట్టుకున్నా, నిమ్మ అటువంటి పెట్టుకున్నా. అవన్నీ నేను లేకముందు నేను ఇంట్లో తాళం వేసిపోయినాక అవన్నీ తీసుకుపోయి బ్లేడ్ బండితో తీపించిన. అవన్నీ తీపిచ్చి కబ్జా చేసి ఎండి మోజీద్ అనే వ్యక్తికి అమ్ముకున్నాడు, అమ్మిన అంటుండు. ఆయన దాంట్లో బర్రపరం వేసిండు. ఇప్పుడు మాకు 2025 నుంచి 21 నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ పరిసర ప్రాంతాల వాసన, దోమలు, ఈగలతోని మేము అక్కడ నివసించలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు దాన్ని చర్య తీసుకొని దాన్ని వెంటనే అక్కడి నుంచి దాన్ని ఆ డైరీ ఫారం తీసేస్తేనే మేము బతకగలుగుతాం. లేకపోతే మేము ఆందోళన చేపట్టాలని మేము మనం ఇస్తున్నాం.
అంటే మీ గృహ నిర్మాణాలు ఉన్నప్పుడు వాళ్ళు డైరీ ఫామ్ పెట్టినరా, లేకుంటే వాళ్ళు పెట్టిన తర్వాత మీరు అక్కడ ఇల్లు నిర్మించారా?
లేదు, మేము పెట్టినా, మా ఇల్లు ఉన్నప్పుడే వాళ్ళు డైరీ ఫారం పెట్టారు. మా ఇల్లు మా గత పూర్వం చెల్లి అక్కడ మా ఇల్లు.
మీ ఇల్లు అక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నాయి? అంటే ఎన్ని సంవత్సరాలు దాదాపు?
దాదాపు మేము ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఇస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ ఇంటి నిర్మాణాలు ఉండి అక్కడ జనాలు ఉన్నప్పటికీ ఇప్పుడు మీ ఇంటి పక్కనే అక్కడ నిర్మించిండ్రా?
నిర్మించాడు.
ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారు మరి?
కలెక్టర్ గారు మంచి చర్య తీసుకుంటామంటూ ఇదివరకు ఏం తీసుకోలేదు. 2021 నుంచి ఏం చర్య లేదు.
ఇది ఎన్నోసారి మీరు ఫిర్యాదు చేయడం?
ఇది దాదాపు ఒక 10వసారి ఇది.
10వసారి ఫిర్యాదు చేయడమా?
ఆ.
ఎస్పీ గారు కూడా ఇచ్చినాం. ఎవరికి ఇస్తే ఏం దాన్ని ఏం చేద్దాం కూడా వాళ్ళకు కూడా కలెక్టర్ గారు దాన్ని రాసి అది వెంటనే కంచెలు తీసేస్తేనే మేము మా ప్రాణాలు దక్కుతాయి. లేకపోతే మేము వాసనతో మాకు రోగాలు వచ్చి విపరీతమైన దవాఖాన పాలవుతున్నాం మేము. కాబట్టి ఇప్పటికైనా ఆయన మమ్మల్ని కాపాడాలంటే, మరి ఆ ఊరి ప్రజలు కాపాడాలంటే, మరి ఆ ప్రాంత ప్రజలు కాపాడాలంటే మరి కలెక్టర్ గారు ఎంకరేజ్ చర్య తీసుకొని దాన్ని వెంటనే ఆ కంచెలు తొలగించాలంతే. మరి కలెక్టర్ గారు అధికారి దాని బాధ్యతలు అధికారి తీసుకోకపోతే మేము ఆందోళన కూడా చేపడతాం కలెక్టర్ ఆఫీస్ ముందట. అది కూడా మేము పూర్తి మా మనస్ఫూర్తి చెప్తున్నాం. మేము బాధలు భరించలేకపోతున్నాం అక్కడ.
ఏం పేరు మీ పేరు?
నా పేరు గంటరాజు, రామడుగు.
గ్రామం మండలము రామడుగులోని ఈ 120 గేదెలతో కూడుకున్నటువంటి గేదె ఫాము, డైరీ ఫామ్ ఏదైతే ఉందో 2021 సంవత్సరం నుంచి వెళ్ళి పెట్టినప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ వద్దు, నివాస గృహాలల్లో పెట్టవద్దు అని చెప్పేసి చాలా మార్లు చెప్పినప్పటికి కూడా అప్పుడు సర్పంచ్ వాళ్ళు, అప్పుడు ఆ ప్రభుత్వం ఉండటం, ఆ జగన్మోహన్ వాళ్ళ గౌడ్ వాళ్ళ భార్యని సర్పంచ్ ఉండటం వల్ల కార్యదర్శి ఆయన చెప్పినట్టుగా వినటం, ఆ రకంగా వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినారో ఇవ్వలేదు, ఆ రకంగా వాళ్ళు పెట్టారు. అయితే ఇది ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు వాళ్ళ రోజు నాడు ఆర్డీఓ గారికి మాట్లాడాము, ఇన్ఛార్జి కలెక్టర్గా ఉన్నటువంటి వీరు కూడా మాట్లాడాము. అమ్మ, ఈ గేదెల ఫాము 120 గేదెలతో ఉన్నటువంటి డైరీ ఫామే మీ ఇండ్ల పొంటి, ఆర్డీఓ గారి ఇంటి పొంటి ఇది పెట్టి ఉండుంటే ఈ దుర్వాసన, ఈ యొక్క దోమల బెడత వల్ల అనారోగ్యం పాలవుతున్నప్పుడు మీకు గుర్తు జ్ఞాపకం జ్ఞానోదయం అయ్యి ఉండేది కదా, లేకపోతే మీకు కావడం లేదు కదా. 2021 సంవత్సరం నుంచి అనేక మార్లు దరఖాస్తు ఇచ్చినా కూడా పట్టించుకోకపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మా స్థానంలో మీరు ఉంటే ఎంత బాధపడే వాళ్ళమ్మా అని చెప్పేసి ఇప్పుడు ఆర్డీఓ గారికి, ఇప్పుడు ఇన్ఛార్జి కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. సరే, దీని మీద మేము విచారణ చేపిస్తాం, ఎంక్వైరీ పెట్టించుదామని ఇప్పుడు చెప్పారు. సరే, ఎప్పుడు రమ్మంటారు అంటే ఒక 15 రోజుల లోపల రండి, నేను ఆర్డీఓగా ఇప్పుడు వచ్చేసింది కదా, గత వారం 10 రోజుల క్రితం వచ్చినాను, నేను చూస్తాను, మీకు న్యాయం చేస్తాను అని చెప్పి సార్ చెప్పారు ఆర్డీఓ గారు.
మీ పేరు?
నా పేరు చిత్రం సత్యనారాయణ,
ఊరు?
చొప్పదండి.